వార్తా పత్రికల్లోని కథనాలపై ఇది విశ్లేషణ ప్రారంభించేటప్పుడు ఒకసారి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో నిజంగానే కేసులకు సంబంధించి ప్రతిరోజు డిస్కస్ చేసుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులపైన ఎక్కడో ఏదో ఒక కేసు నమోదవుతూనే ఉంది. దానికి కారణాలుగా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది మాత్రం చట్టం తన పని తాను చేసుకుపోతుంది, గతంలో వీళ్ళు చేసిన పాపాలకు ఇప్పుడు ప్రాయశ్చిత్తాలుగా ఇవి ఉన్నాయనే విధంగా మాట్లాడుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. దీనిపైన మనం విశ్లేషణ స్టార్ట్ చేద్దాం. అందులో మనతో పాటు అనలిస్ట్ కోటేశ్వరరావు గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. అలాగే సంజయ్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా లైవ్లో ఇప్పటికే జాయిన్ అయ్యారు. కోటేశ్వరరావు గారు, good morning.
Good morning. Good morning.
మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో గత కొంతకాలంగా ఏదైతే ఈ పాలన నేపథ్యము సంవత్సర కాలం అయిపోయిన తర్వాత ఈ విజయోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ మాత్రం రోజు ఒక కోర్టు మెట్టు ఎక్కుతోంది, రోజు ఒక పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతోంది అన్న ఒక వాదన వినిపిస్తోంది. ముఖ్యంగా మొన్నటికి మొన్న కౌశిక్ రెడ్డి ఇష్యూలో కూడా ఏసీపీతో నేను పర్మిషన్ తీసుకొని అపాయింట్మెంట్ తీసుకొని వస్తే సీఏని మాట్లాడితే ఉల్టా నా మీద, అంటే ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో అతన్నే నిందితుడిగా చేర్చి వాళ్ళ కేసు బుక్ చేశారని ఒక మాట మాట్లాడుతున్నారు. ఓవరాల్గా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉందంటారు?
ఓవరాల్గా తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని చూసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు మొత్తం మీదగా పోలీసుల్ని, అదేవిధంగా అధికార పక్షాన్ని, ప్రభుత్వాన్ని ఒక విధంగా రెచ్చగొట్టడం ద్వారా లేదా కవ్వించడం ద్వారా తమ మీద కేసులు లేదా మమ్మల్ని అరెస్ట్ చేసే విధంగా ప్రయత్నిస్తున్నారనేటువంటి ఒక ధోరణి కనిపిస్తూ ఉంది.
ఎస్.
ఎందుకు అంటే అటువంటి అరెస్టులతోటి లేకపోతే ఆ విధమైనటువంటి కేసులు ఎన్ని కేసులు ఎక్కువగా ఉంటే అంతగా జనం సానుభూతి పొందవచ్చు అనేటువంటి ఆలోచనలో మరి బహుశా నాయకత్వం ఉందేమో అనిపిస్తా ఉంది. అదేవిధంగా అధికార పక్షానికి సంబంధించి లేదా ప్రభుత్వానికి సంబంధించి చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్యాటర్న్ని ఫాలో అవుతున్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. ఉదాహరణకి అక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ఏమిటంటే సోషల్ మీడియాలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సోషల్ మీడియాలో అవాంఛనీయమైనటువంటి లేదా అసభ్యమైనటువంటి పోస్టులు పెట్టి ట్రోలింగ్ చేసినటువంటి వాళ్ళ మీద ఇప్పుడు వివిధ ప్రాంతాల్లో కేసులు నమోదవుతున్నాయి. వ్యక్తులు ఇచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా చేసుకొని ప్రభుత్వము, పోలీస్ శాఖ కేసులు నమోదు చేస్తా ఉంది. ఇక్కడ కూడా అదే ప్యాటర్న్ ని ఫాలో అవుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఉదాహరణకి హరీష్ రావు గారి మీద చక్రధర్ గౌడ్ అనేటువంటి వ్యక్తి, ఇప్పుడు అతను బీజేపీలో ఉన్నాడు, కాంగ్రెస్ లో ఉన్నాడు, ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు. పార్టీ ఏదైనా కానీ అతను ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేయటం, దాని మీద దర్యాప్తు జరుపుకోండి కానీ ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పేసి హైకోర్టు చెప్పడం, ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే అధికార పక్షము, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ రెండు కూడా పైచేయి సాధించడానికి ప్రయత్నిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇది ఏ పరిణామాలకు దారితీస్తుంది, ఏమిటి అనేటువంటిది రాబోయే రోజుల్లో చూడాలి తప్ప ఇది రాష్ట్ర ప్రజలకి ఏమాత్రం సంబంధం లేనటువంటి అంశాలు, లేదా ప్రజా సమస్యల మీద ఒకవేళ ఇటువంటి ఏమైనా కేసులు నమోదైతే దాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ ప్రజా సమస్యల మీద కానీ లేదా ప్రజా పోరాటాల సందర్భంగా కానీ ఇలాంటివి నమోదు కావట్లేదు. అందువలన దీన్ని
అయితే అంటే బీఆర్ఎస్ చేస్తున్న వ్యాఖ్య ఏంటంటే, ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుంచి కానివ్వండి ఇతరత్ర పార్టీలు బీఆర్ఎస్ నాయకుల మీద ఎలాంటి కంప్లైంట్స్ ఇచ్చినా వెంటనే దానికి ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి. అదే సందర్భంలో మాకు అనుమానం ఉన్నప్పుడు లేకపోతే మాకు కష్టం కలిగినప్పుడు మేము ఒక కేసు పెడతామంటే మాత్రం ఏసీపీలు కానివ్వండి మిగిలిన వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కౌశిక్ రెడ్డి చేస్తున్న వాదన కూడా అదే, ఏసీపీతో నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను, వచ్చాను, ఏసీపీ లేరు కాబట్టి నెక్స్ట్ స్టేషన్ హౌస్ ఆఫీసర్గా సీఐకి నేను ఒక కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తే ఆయన నన్ను చూడంగానే వెళ్ళిపోతున్నారు, వెళ్ళి ఆపి నా కంప్లైంట్ గురించి మాట్లాడితే దాన్ని బెదిరింపు అనే ఒక ధోరణిగా చిత్రీకరించి నా మీద కేసు పెట్టారు అన్నది ఇప్పుడు కౌశిక్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్య. అంతేకాకుండా 7 ఏళ్ల శిక్ష ఉంటే తప్ప అరెస్టు చేయొద్దంటూ ఇప్పటికే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నా సరే ఆయన తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, ఇవన్నీ చూస్తే ఎక్కడో ఒక చోట ఆ కక్ష సాధింపు ధోరణి ఏమన్నా నడుస్తుందన్న వాళ్ళ ఆలోచన, లేకపోతే వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలకు ఏమన్నా బలం చేకూరుతుందంటారా?
కక్ష సాధింపు అనేటువంటి దాన్ని మనం తోసిపుచ్చలేము, కానీ కేవలం అన్ని కక్ష సాధింపే అని కూడా మనం చెప్పలేము. నేను ముందే చెప్పినట్టుగా రెచ్చగొట్టేటువంటి వ్యవహారం. ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి గారి వ్యవహార శైలి చూసినప్పుడు గతంలో జరిగినటువంటి ఉదంతాలన్నింటిలో కూడా ఏదో విధంగా ఆయన రెచ్చగొట్టి వార్తల్లో ఉండటానికి ప్రయత్నించాడు అనేటువంటిది ఆయన మీద ఉన్నటువంటి విమర్శ. ఆ రీత్యా చూసినప్పుడు తాను అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి వ్యక్తి లేకపోయేట్లయితే, అధికారి లేకపోయేట్లయితే మళ్ళా వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని మళ్ళా ఇవ్వచ్చు. కానీ సిఐతో ఆ విధమైనటువంటి దాన్ని తీసుకోవాల్సినటువంటి అటువంటి వైఖరి తీసుకోవాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం.
ఎస్
అందుకని ఒక విధంగా ఇది కవ్వించడం తప్ప మరొకటి కాదు.
yes
ఎవరైనా ఇప్పుడు సిఐ అయినా కానీ ఒకవేళ పై ఆఫీసర్ లేనప్పుడు సరే ఇవ్వండి అని చెప్పేసి ఆయన తీసుకొని మామూలుగానే వెళ్ళిపోతే అది పెద్ద సమస్య కాదు. దాని తర్వాత ఏం చేస్తారు ఏమిటి అనేటువంటిది అది వేరే అంశం. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పెద్దలు మేము ఇచ్చేటువంటి ఫిర్యాదులు తీసుకోలేదు, మా మీద వచ్చినటువంటి ఫిర్యాదులన్నింటి మీద వెంటనే ఎఫ్ఐఆర్లు చేస్తున్నారన్నారు. ఇక్కడ చట్టంలో ఒక వెసులుబాటు ఉంది. ఎవరైనా బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళు పోలీస్ యంత్రాంగం కేసులు కనుక తీసుకోకపోయేట్లయితే, నమోదు చేయకపోతే కోర్టుల ద్వారా ప్రైవేట్ కేసులు నమోదు చేయించడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి.
yes
అటువంటి ఆప్షన్ని ఎందుకు ఎంచుకోకూడదు? ఏ పార్టీ అయినా, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరైనా కానీ అటువంటి ఆప్షన్ కూడా ఉంది కదా. అది చేయకుండా ఒక రాజకీయ ప్రయోజనం కోసం ఈ విధమైనటువంటి విమర్శలు చేస్తున్నారేమో అనేది అనిపిస్తా ఉంది.
yes.
అది ఎక్కువ కాలం జనంలో ఆమోదం పొందదు అనేది.